One of the beautiful collections crush tissue saree with nice embroidery works అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లూ కలర్లో మనకి మొత్తం కూడా నైస్ స్కాలప్ బోర్డర్స్ వచ్చేసాయి. అండ్ త్రూ అవుట్ the sari చూసుకుంటే మనకి floral plus bird embroidery works వచ్చాయి. చాలా చాలా యూనిక్గా ఉందండి. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ మనకి ఇప్పుడు క్రష్డ్ శారీస్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఎట్లాంటి కాక్టైల్ అకేషన్స్కైనా చాలా చాలా గుడ్ లుకింగ్గా ఉంటాయి. అండ్ వేర్ చేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటుంది. అండ్ శారీ ప్లీట్స్ పా పార్ట్ వచ్చేసి మనకి కిందంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్స్ వస్తాయి. టూ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్. అండ్ ఇందులో బ్లౌజ్ పార్ట్ వచ్చేసేటప్పటికి మనకి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి అండ్ నెక్కి ఇట్లాగా బోర్డర్స్కి మనకి బ్యూటిఫుల్ వర్క్ వచ్చేసింది, embroidery work. Don't miss this beautiful.
One more beautiful designer collection అండి. ఈ వెడ్డింగ్ సీజన్కి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ శారీ తీసుకొచ్చేసాను విత్ నైస్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. క్రష్డ్ శారీ అండి విత్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్స్. క్విక్గా ఓపెన్ చేసేస్తాను. శారీ మొత్తం కూడా మనకి త్రూ అవుట్ the sari మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది రన్ అయింది. అండ్ ప్లీట్స్లో మనకి డౌన్ పార్ట్ ఆఫ్ the శారీలో వచ్చేసింది. అండ్ మొత్తం పళ్ళులో అయితే చాలా చాలా గ్రాండియర్గా ఉందండి. Nice flower and bird embroidery works వచ్చేసాయి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీలో ఇచ్చేసారు. స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్. అండ్ నెక్కి హ్యాండ్స్కి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్తో ఇచ్చేసారండి. చాలా బాగుంది. And here is the beautiful pallu. పళ్ళు కూడా మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చేటప్పటికి చాలా చాలా గ్రాండియర్గా ఉంది. ఈ సారీస్ అయితే డే మొత్తం వేర్ చేసుకున్న మంచి లుక్ వచ్చేస్తాయి. At the same time comfort ఉంటుంది. Don't miss.
One of the beautiful colour కాంబినేషన్స్లో crushed sari అండి with nice embroidery works all over the saree with beautiful scallop borders అండి. కలర్ అయితే మంచి లావెండర్ కలర్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ the sari మంచి beautiful bird embroidery works and flower embroidery works వచ్చేసాయి. క్విక్గా ఓపెన్ చేస్తాను. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, మంచి కలెక్షన్ అండి. కలర్ అయితే అదిరిపోయింది. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్లో తీసుకొచ్చేసాము. And here comes the pallu part అండి. పళ్ళు పార్ట్ అయితే మొత్తం గ్రాండియర్ పళ్ళు ఇచ్చేసారు. ఇట్లాగా beautiful work, embroidery work all over the pallu. And this is the blouse అండి. బ్లౌజ్లో మనకి beautiful embroidery works on the border వచ్చేసింది ఇట్లాగా మనకి నెక్కి అండ్ హ్యాండ్స్కి. అండ్ శారీలో మనం ప్లీట్స్ దగ్గర చూసేస్తే ఇట్లాగా ప్లీట్స్ దగ్గర అంతా మనకి ఇట్లా వర్క్ వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్. కలర్ అయితే చాలా చాలా premium colour, trending colour. Don't miss this beautiful saree. Thank you.
Hello hi అండి, welcome back. One more beautiful saree అండి డిజైనర్ కలెక్షన్లో. Here is beautiful crushed saree అండి with nice embroidery works all over the saree with beautiful colour combination అండి. శారీ అయితే మనకి వచ్చేసి బ్యూటిఫుల్ సీ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది with nice embroidery works all over the saree with nice floral and parrot embroidery works. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో. డిజైన్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా ఎలిగెంట్గా లైట్ వెయిట్ ఉంది. అండ్ వర్క్ కూడా మంచి ఎలిగెంట్గా ఇచ్చేసారు విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా రన్నింగ్లోనే వర్క్స్ వచ్చాయి on the hands and back part of the blouse అండి. ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే. మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేసేస్తాను. అండ్ శారీ ప్లీట్స్కి వచ్చేసేటప్పటికి ఇట్లాగా మనకి డౌన్ పార్ట్ ఆఫ్ the శారీలో ప్లీట్స్ దగ్గర మొత్తం వర్క్ వచ్చేసింది. ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ సూపర్ ఉందండి. Don't miss this beautiful collection.
One more beautiful colour అండి. క్రష్ టసర్ శారీలో మనకి nice embroidery works all over the saree with beautiful colour combination. Colour అయితే మనకు వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. శారీలో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చేసాయి. Bird embroidery works and flower embroidery works వచ్చాయి. చాలా చాలా బాగుంది కలర్ అయితే. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. లైట్ వెయిట్ టెక్స్చర్ అయితే చాలా చాలా బాగుంది. And here comes the beautiful pallu. పళ్ళు మొత్తం కూడా మనకి ఇట్లాగా డిజైనరీ పళ్ళు ఇచ్చేసారు. మొత్తం కూడా వర్క్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. నెక్కి హ్యాండ్స్కి స్మాల్ స్మాల్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చేసాయి. అండ్ శారీ వేర్ చేస్తే మంచి లుక్ వచ్చేస్తుందండి. కాక్టైల్ పార్టీస్కి అయితే చాలా పర్ఫెక్ట్ సెలెక్షన్. అండ్ ఇట్లా ప్లీట్స్కి అయితే కనుక కిందంతా కూడా ఇలా ప్లీట్స్ వర్క్ వచ్చేసింది. Saree throughout the saree work ఉందండి. చాలా చాలా బాగుంది. Don't miss this beautiful collection. Grab it soon.